బంగ్లాదేశ్ హిందువులకి అండగా నరేంద్ర మోదీ.
बांग्लादेश की विकास यात्रा में हमेशा हमारा शुभचिंतन ही रहेगा, क्योंकि हम मानव जाति की भलाई सोचने वाले लोग हैं।
రాబోయే రోజుల్లోనూ బంగ్లాదేశ్కు అండగా ఉంటామని హామీ. మానవ జాతి సంక్షేమం కోసమే భారత్ పనిచేస్తుందన్న మోదీ. దేశంలో రిజర్వేషన్లు రద్దు చేయాలంటూ ఆగస్టు 5న బంగ్లాదేశ్లో నిరసనకారులు రాజధాని ఢాకా వీధుల్లోకి వచ్చి చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారిపోవడంతో ఆ దేశ ప్రధానమంత్రి షేక్ హసీనా పదవికి రాజీనామా చేసి అదే రోజు ప్రత్యేక హెలికాప్టర్లో పారిపోయి భారత్కి వచ్చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆమె ఇక్కడే మన భారత్లోనే ఆశ్రయం పొందుతున్నారు. అయితే ఆమె పారిపోయి రావటం, కొత్త ప్రభుత్వం కొలువు తీరటం అన్నీ జరిగిపోయినప్పటికీ కూడా బంగ్లాదేశ్లోని హిందూ మైనారిటీ వర్గాలపై దాడులు మాత్రం ఆగట్లేదు. అత్యధికంగా హిందువులపైనే ఎక్కువగా దాడులు జరిగాయి. అతి దారుణంగా జరిగాయి. మహిళలు కనిపిస్తే రేప్ చేయటాలు, మగవారు కనిపిస్తే కొట్టడాలు, పైగా ఆ వీడియోస్ని తీసి వాటిని సోషల్ మీడియాలో పెట్టడంతో అక్కడ హిందువుల భద్రతపై ప్రపంచవ్యాప్తంగా తీవ్ర ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఈ ఘటనలపై భారత ప్రధాని నరేంద్ర మోదీ ఈరోజు స్పందించారు. బంగ్లాదేశ్లోని హిందువులు, ఇతర మైనారిటీలపై, ఆ మైనారిటీల భద్రతపై 140 కోట్ల మంది భారతీయులు ఆందోళనగా ఉన్నారని ప్రధానమంత్రి అన్నారు. పొరుగు దేశాల్లో శాంతి, సౌభ్రాతృత్వం వెల్లివిరియాలనే భారత్ కోరుకుంటుందని ఆయన తెలిపారు. దేశ రాజధాని న్యూఢిల్లీలో ఎర్రకోటపై జెండాను ఆవిష్కరించిన మోదీ అనంతరం ఈ వ్యాఖ్యలు చేశారు. ఇంకా ఆయన కొన్ని మాటలు అన్నారు. ఆయన ఏమన్నారో ఇప్పుడు చూద్దాం. బంగ్లాదేశ్లో వీలైనంత వేగంగా తిరిగి సాధారణ పరిస్థితులు నెలకొనాలని కోరుకుంటున్నట్లుగా మోదీ చెప్పారు. అక్కడి హిందువులు, మైనారిటీల భద్రతపై 140 కోట్ల మంది భారతీయులు ఆందోళనగా ఉన్నారని తెలిపారు. మానవ జాతి సంక్షేమం కోసమే భారత్ ఆలోచిస్తుందని, ఇండియా తన వికాస్ యాత్రలో రాబోయే రోజుల్లో బంగ్లాదేశ్కు అండగా ఉంటుందని ఆయన వివరించారు.
बांग्लादेश में जो कुछ भी हुआ है उसको लेकर पड़ोसी देश के नाते चिंता होना मैं इसको समझ सकता हूं। मैं आशा करता हूं कि वहां पर हालात जल्द ही सामान्य होंगे। खास करके 140 करोड़ देशवासियों की चिंता कि वहां हिंदू, वहां के अल्पसंख्यक, उस समुदाय की सुरक्षा सुनिश्चित हो। भारत हमेशा चाहता है कि हमारे पड़ोसी देश सुख और शांति के मार्ग पर चले। शांति के प्रति हमारा कमिटमेंट है, हमारे संस्कार है।
हम आने वाले दिनों में बांग्लादेश की विकास यात्रा में हमेशा हमारा शुभचिंतन ही रहेगा, क्योंकि हम मानव जात की भलाई सोचने वाले लोग हैं।
బంగ్లాలో కొత్త ప్రధాని ప్రమాణ స్వీకారం అనంతరం హిందువులకి రక్షణ కల్పించండి అంటూ కూడా మోదీ తనదైన పద్ధతిలో బంగ్లా ప్రధాని అంటే ప్రస్తుత ప్రధాని మహమ్మద్ యూనిస్కి కూడా తెలియజేశారు. ఒక 3 రోజుల క్రితం నరేంద్ర మోదీ తన అఫీషియల్ ఎక్స్ ఖాతాలో స్పందించారు. బంగ్లాదేశ్లో కొత్తగా బాధ్యతలు భుజానికెత్తుకున్న ప్రొఫెసర్ మహమ్మద్ యూనస్కి నా శుభాకాంక్షలు. బంగ్లాదేశ్లో త్వరలోనే సాధారణ పరిస్థితులు ఉంటాయని ఆశిస్తున్నాను. అక్కడున్నటువంటి హిందువులతో పాటు మైనారిటీ వర్గాలకు రక్షణ కల్పిస్తారని ఆశిస్తున్నాను. బంగ్లాదేశ్తో దౌత్యపరంగా కలిసి ముందుకు వెళ్ళటానికి, ఇరు దేశాల ప్రజల ఆకాంక్షలను నెరవేర్చటానికి, శాంతి భద్రతలను పరిరక్షించటానికి భారత్ ఇప్పటికీ సంసిద్ధంగా ఉంది అని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఈ ట్వీట్లో మనం ఒక విషయం గమనిస్తే ఆయన ప్రస్తావిస్తూ హిందువులతో పాటు మైనారిటీ వర్గాలకు రక్షణ కల్పిస్తారని ఆశిస్తున్నాను అని చాలా సున్నితంగా ఒక చిన్నపాటి వార్నింగ్ లాగా యూనిస్కి చెప్పినట్టుగా అనిపించింది. ఈ ట్వీట్లో మోదీ సున్నితంగానే హిందువులు జాగ్రత్త అన్న విషయాన్ని యూనిస్కి తెలియజేశారు. ఇక ఇప్పుడు ఇండియా తన వికాస్ యాత్రలో రాబోయే రోజుల్లో బంగ్లాదేశ్కి అండగా ఉంటుందని కూడా తెలియజేశారు. మొత్తానికి మోదీ స్పీచ్తో, ఆయన ట్వీట్తో బంగ్లాలో ఉన్న హిందువులకి కాస్త ధైర్యాన్ని ఇచ్చింది అని చెప్పొచ్చు. మనం కూడా చాలా వీడియోస్ చూసే ఉన్నాం సోషల్ మీడియాలో. హిందూస్ కనిపిస్తే చాలు అతి దారుణంగా ప్రవర్తించారు బంగ్లాదేశీయులు. అసలు ఆడపిల్లలు కనిపిస్తే అయితే తోటి ఆడవాళ్లు కూడా అతి దారుణంగా ప్రవర్తించిన వీడియోస్ చూసాం. వాళ్ళతో ర్యాగింగ్ చేయటాలు, వాళ్ళపై వికృత చర్యలకు పాల్పడ్డాలు, అసలు మగవాళ్ళైతే తీసుకెళ్ళిపోయి రేప్ చేయటాలు, ఇక హిందూ అబ్బాయిలు కనిపించినా కూడా ఇంక్లూడింగ్ పోలీసులు కూడా వాళ్ళని కొట్టడాలు, ఇలాంటి దాడులు మనం చూసాం. బట్ ఏదేమైనా కాస్త అంటే కొత్త ప్రభుత్వం కొలువి తీరిన తర్వాత కూడా దాడులు జరిగినప్పటికీ ఇప్పుడిప్పుడే సర్దుమణుగుతున్నాయి అనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. అండ్ సేమ్ టైం భారత్ నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాటలు కూడా అక్కడున్నటువంటి హిందువులకి కాస్త ధైర్యాన్ని ఇచ్చాయి అనే చెప్పొచ్చు. వాళ్ళకి మేము అండగా ఉంటామని చెప్పడంతో పాటు యూనస్కి కూడా ఆయన శుభాకాంక్షలు తెలియచేశారు. అండ్ యూనస్తో అంటే భవిష్యత్తులో కూడా కలిసి పనిచేద్దాము అంటూ కూడా ఆయన మాట్లాడిన విధానంతో కాస్త ధైర్యం వచ్చిందని చెప్పొచ్చు. మరి మీరేమనుకుంటున్నారు? నరేంద్ర మోదీ మాటలతో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు సర్దుమణుగుతాయని అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.